సిక్స్ టిప్స్ చెప్తాను నేను మీకు. Very very
जनगण मङ्गलदायक जय हे भारत भाग्य विधाता। जय जय हे जय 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 जय। जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। द्राविड उत्कल बंगा विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे तव शुभ आशीष।
మీరు బ్రహ్మాస్త్రంలా ఉపయోగించుకుంటాము అనుకుంటే అది బ్రహ్మాస్త్రంలాగా పనిచేయదు. కేవలం ఫైవ్ ఇయర్స్ మాత్రమే ఆ శక్తి మనకు ఉంటుంది, ఆ పవర్ మనకు ఉంటుంది. మనల్ని ఒక పై స్థాయిలో ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శంగా నిలబడేటువంటి స్థాయిలో ఈ చదువు మనల్ని ఉంచుతుంది అనే విషయం అతనికి తెలుసు కాబట్టి అతని ఎడ్యుకేషన్కి ప్రియారిటీ ఇస్తున్నాడు, ఇంకొక అతని ఎడ్యుకేషన్కి ప్రియారిటీ ఇవ్వట్లేదు. ఇలా ఫైవ్ ఇయర్స్ గడుస్తున్నాయి. ఈ ఫైవ్ ఇయర్స్ లో ఎవరైతే స్కూల్కి రావట్లేదో, ఎవరైతే డుమ్మాలు కొడుతున్నారో అతను హీరో లాగా వెలిగిపోతున్నాడు. అతని ఫొటోస్ స్టేటస్ లో కనబడుతున్నాయి. అతని ఫ్రెండ్స్ అందరిలో, గల్లీలో అందరిలో కూడా ఒక నేమ్ అనేది నోటెడ్ అయిపోయింది. ఎందుకంటే స్కూల్ ఎక్కువగా ఉండట్లేదు, గల్లీలోనే ఎక్కువగా ఉంటుండు కాబట్టి. ఫైవ్ ఇయర్స్ అతని పేరు హీరోలాగా వినబడుతుంది. ఎవరైతే స్కూల్కి రెగ్యులర్ గా వెళ్తున్నాడో, ఎవరైతే చదువుతున్నాడో ఫైవ్ ఇయర్స్ ఎవరికి కూడా ఇతను తెలియదు. గల్లీలో ఉన్నా కూడా ఎవరికి కూడా ఇతను తెలియదు, అవునా కదా? అందరితో పరిచయం ఉన్నా కదా, మరీ నోటెడ్ కాదు, ఇతని ఫోటో స్టేటస్ గా ఎక్కడ పెట్టట్లేదు. కానీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత my dear friends జాగ్రత్తగా గమనించండి, అసలు సినిమా ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఫైవ్ ఇయర్స్ తర్వాత అతనికి ఎవరు కూడా, ఎవరైతే చదువు నెగ్లెక్ట్ చేశారో ఎవరు పాకెట్ మనీ ఇవ్వడం అనేది జరగదు, ఎవరు కూడా అతన్ని పట్టించుకోవడం అనేది జరగదు. ఎప్పుడైతే సంపాదన ఉంటుందో, ఎప్పుడైతే ఒక ఉద్యోగం ఉంటుందో, ఎప్పుడైతే అతనికి ఒక మంచి స్టేటస్ అనేది సొసైటీలో ఉంటుందో అప్పుడు మాత్రమే అతని గుర్తింపు రావడం అనేది ఉంటుంది. కానీ ఫైవ్ ఇయర్స్ ఎవరికి పరిచయం లేని వ్యక్తి అప్పుడప్పుడే అందరికీ పరిచయం అవ్వడం స్టార్ట్ చేశాడు. ఎందుకంటే అతనికి ఇరవై వేల రూపాయలతో ఒక మంచి జాబ్ వచ్చింది, పేరెంట్స్ ని బాగా చూసుకుంటున్నాడు, తర్వాత ఇల్లు కట్టడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నాడు, అవునా, చెల్లెల పెళ్లిళ్ళు చేయడానికి సోషల్ రెస్పాన్సిబిలిటీ అతను తీసుకోవడం జరుగుతుంది. మనం అందరం అనుకుంటున్నాము ఇప్పుడు తాత్కాలికమైనటువంటి ఆనందాలను పట్టించుకుంటున్నాము. ఫైవ్ ఇయర్స్ ని మనం ఒకవేళ సాక్రిఫైస్ చేయగలిగితే, నాలెడ్జ్ సేకరించడంలో మనం సాక్రిఫైస్ చేయగలిగితే మన లైఫ్ ని తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత కాదు, మిగతా జీవితం అంతా కూడా మనం చరిత్రలో ఒక పేజీ లాగా కాదు, చరిత్ర సృష్టించే విధంగా మన జీవితం అనేది తయారవుతుంది. ఆ విధంగా మనం తయారవ్వాలి.
కాబట్టి మొదటి ఫైవ్ ఇయర్స్ని మనము సాక్రిఫైస్ చేయగలిగితే, మన పేరు ఎవరు గుర్తు చేయకున్నా, మన పే మన ఫోటో స్టేటస్లో రాకున్నా, మనని హీరో అనకున్నా పర్వాలేదు, మనం ఖచ్చితంగా ఫైవ్ ఇయర్స్ తర్వాత అంటే రిమైనింగ్ లైఫ్ అంతా కూడా మనం హీరోలా బతకడానికి అవకాశం ఉంటుంది. అసలు సినిమా చదువుకైతే ఇంపార్టెన్స్ ఎవరిచ్చారో ఫైవ్ ఇయర్స్ తర్వాత వాళ్ళ సినిమా స్టార్ట్ అవుతుంది. ఎవరైతే చదువుకి ఇంపార్టెన్స్ ఇవ్వలేదో ఫైవ్ ఇయర్స్ తర్వాత వాళ్ళ లైఫ్ అనేది అక్కడితోనే ఆగిపోవడం జరుగుతుంది. ఎందుకంటే అప్పటి వరకు చదువుకుంటున్నాం అని చెప్పేసి పాకెట్ మనీకి పేరెంట్స్ డబ్బులు ఇచ్చారు, కానీ ఆ తర్వాత ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. నువ్వు పని చేస్తే చెయ్యు, లేకపోతే
Thank you to Venkatesh sir. Thank you to Sunil Kumar sir. Obviously మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన వివిధ స్కూల్ యాజమాన్యాలు, పిల్లలందరికీ కూడా, especially government school, model school, K G B V school, obviously Urdu medium చేసినందుకు గాను పేరు పేరున పాఠశాల యాజమాన్యానికి, టీచర్స్కి, విద్యార్థులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో ఈ ప్రోగ్రామ్ని మనం క్లోజ్ చేస్తాం.
చేస్తే అక్కడ అతన్ని రిక్వెస్ట్ చేయాలా, ప్లీజ్ నాకు లీవ్ ఇవ్వండి, నేను మా కజిన్ పెళ్లికి వెళ్ళాలి అని రిక్వెస్ట్ చేయాలి. ఒకవేళ ఉన్నతమైనటువంటి ఉద్యోగంలో ఉంటే సంవత్సరానికి ఇరవై రెండు వేల ఇరవై రెండు రోజులు మీకు సెలవు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నువ్వు లీవ్ లెటర్ రాసి మీ యొక్క బాస్కి ఇచ్చి నీ యొక్క కజిన్ పెళ్లికి నువ్వు వెళ్ళడం జరుగుతుంది. నీ నిర్ణయాలు నీ చేతుల్లో ఉండాలి. ధనాన్ని కూడా ఎప్పుడు కూడా ఇంకొకరి దగ్గర ఆశించవద్దు. అంటే dear friends, dear students, dear sisters and brothers, please ఈ విషయాన్ని నమ్మండి. కాదు, చదువుకి ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఇదే స్కూల్లో, ఇదే గ్రామంలో మిమ్మల్ని చీఫ్ గెస్ట్ గా పిలిచేటువంటి
ఒకసారి ఫస్ట్ ఇలా కూర్చొని కూర్చుంటాం, బుక్ ఓపెన్ చేస్తాం, ఒక్క పది నిమిషాలు కాగానే కొద్దిగా ఇలా కిందికి వెళ్తాం, ఇంకొక ఫైవ్ మినిట్స్ కాగానే ఇంకా కిందికి వెళ్తాం, ఇంకొక టెన్ మినిట్స్ కాగానే పడుకొని చదువుకుందాం అని బుక్ ఇట్లా పెట్టుకొని ఏం చేస్తాం, కింద పడుకొని చదువుతాం. ఇంకొక టెన్ మినిట్స్కి బుక్ ముఖం మీద ఉంటుంది, మనం నిద్రపోయింది. అవునా?
మీరు మాకు ఆత్మీయులు అయ్యారు sir. Thank you.
We love and respect our nation and proud its glory, beauty and rich heritage. National anthem helps evoke feelings of patriotism among the citizens and helps unite the citizens of the country.
National anthem and everybody get ready to all of you stand up.
కూర్చునే సీట్ ఏదైతే ఉంటుందో ఒక్కసారి స్ట్రైట్గా కూర్చోండి. ఇలా కూర్చొని చదవాలి. నైంటీ డిగ్రీస్ మీరు కూర్చునే దాంట్లో మీ యొక్క వెన్నుపూస అనేది ఇక్కడికి.
We have we are going to get lot of inspiration, obviously or not? From Mickey Mouse is from inspired by really a mouse. Yes or no?
Small mouse, ఒక చిన్న ఎలక నుండి ఇన్స్పిరేషన్ అయ్యి మిక్కీ మౌస్ అయ్యిండు, ఇప్పుడు world famous. Yes or no? So ఎక్కడో ఇప్పుడు చూడండి, సెకండ్ లెసన్ లో మనకు అన్ని మోటివేషన్లు ఇచ్చారంటే ఇన్స్పిరేషన్ అవ్వాలి అనేది చాలా ఇంపార్టెంట్. సరే, మనం బుక్ లో చాలా చిన్న చిన్న విషయాల నుండి ఇన్స్పైర్ అయిన మహానుభావుల గురించి చదువుకున్నాము. ఇప్పుడు మనం కూడా అలాంటి ఇన్స్పిరేషన్ పొందాలని ఇగో ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎవ్రీ ఇయర్ ఎస్పెషల్లీ మా స్కూల్ యాజమాన్యం తరపున పెడుతున్నందుకు కానీ we are really very proud of all this. And also this program is obviously about inspire. There is a motive, a little motive. What is that? Study now and you all understand what is that meaning? What is that? Study now. ఇప్పుడు చదువుకుంటే ఖచ్చితంగా తర్వాత అంతా కూడా మనం ప్రౌడ్ గా ఫీల్ అయ్యే క్షణాలు ఉంటాయి. ఇప్పటి వరకు మనకు చెప్పిన వాళ్ళందరూ కూడా ఎవరు మోటివేషనల్ స్పీకర్స్ ఎవరెవరు? లాభిశెట్టి మహేష్ కుమార్ సార్ గారు కానీ, సునీల్ కుమార్ సార్ గారు కానీ, వెంకటేష్ సార్ గారు కానీ, అవునా కదా? మా పాఠశాల నుండి టెన్ బై టెన్ స్కోరింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఖచ్చితంగా. అయితే ఈసారి మనము అదే ఈ ఈ సమాజానికి తగ్గట్టుగా, ఈ తరానికి తగ్గట్టుగా పిల్లలు ఎదుర్కొనే సమస్యలు మొబైల్ కానీ, టీవీ కానీ, అయితే వాటిని కూడా ఎలా అధిగమించవచ్చు, వాటికి కూడా ప్రోద్బలం పోకుండా వాటిని ఎట్లా అధిగమించి ముందుకు వెళ్ళొచ్చు అనే విషయాన్ని మా దగ్గర మోటివేషనల్ స్పీకర్స్ చెప్పి దాని యొక్క సహకారం ఖచ్చితంగా రిజల్ట్లో మంచిగా పొందే అవకాశం ఉంటుంది. లిటిల్ ఆర్ట్స్ పాఠశాలలో ప్రతి సంవత్సరం జరిగినట్టే INSPIRE ప్రోగ్రాం జరగండి. దాంట్లో భాగంగా వివిధ రకాలైన పాఠశాల విద్యార్థులు మా స్కూల్కి రావడం జరిగింది. అయితే అందులో ముగ్గురు మోటివేషనల్ స్పీకర్ మహేష్ కుమార్ సార్ గారు, సునీల్ కుమార్ సార్ గారు, వెంకటేష్ సార్ గారు వారి యొక్క విలువైన సమాచారాన్ని విద్యార్థులకు ఉపయోగపడేలాగా వివరించారు. ముఖ్యంగా విద్యార్థులు పరీక్ష సమయంలో చాలా డిస్ట్రెస్కి లోనవుతారు. అది అవ్వకుండా ఎలా మనం దాన్ని అధిగమించవచ్చు అనే విషయాన్ని చాలా విశ్లేషంగా వివరించడం జరిగింది. ఆ వివరణ మాత్రం ఖచ్చితంగా ప్రతి పిల్లవాడికి ఉపయోగపడి వాళ్ళు మంచి రిజల్ట్ పొందే అవకాశం మాత్రం తోడ్పడుతుంది. ఇలా మేము ఈ కార్యక్రమాలు చేయడం వల్ల ఎగ్జామ్స్ యొక్క భయాన్ని పోగొట్టడం జరుగుతుంది. ఈ విషయాన్ని చాలామంది మోటివేట్ అయ్యి చాలా వివిధ స్కూల్ వాళ్ళు కూడా ఎవ్రీ ఇయర్ ఇలాగే ప్రోగ్రామ్ జరిగితే కనుక చాలామంది విద్యార్థులు దీని ద్వారా మోటివేట్ అయ్యి చాలా ఉపయోగపడుతుందని మాకు సహకారం పొందడం జరిగింది. సో దానికి గాను మేమందరం కూడా thanks చెప్తూ once once again thank you very much.
విధంగా రాయాలి, ఏ విధంగా తమ జీవితంలో ఉన్నతమైన శిఖరాల్ని అధిరోహించాలి అనే విషయాల్ని వాళ్లకు నేర్పించడానికి ఈరోజు లిటిల్ ఆర్ట్స్ పాఠశాల యాజమాన్యం తమ పాఠశాలలో అన్ని ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థల్లో చదువుతున్నటువంటి పదవ తరగతి విద్యార్థులకు ఏ విధంగా తమ జీవితంలో ఉన్నతమైన శిఖరాలు అధిరోహించాలి అనే విషయంపై ప్రముఖ వ్యక్తిత్వ వికాస నిపుణులచే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలా శుభ పరిణామం. ఇలాంటి విద్యార్థులకు పదవ తరగతిలో చదువుతున్నప్పుడు మాత్రమే మనం మంచి విషయాలు తెలియజేసినప్పుడు వాళ్ళు ఉన్నతమైనటువంటి పౌరులుగా ఎదిగే విషయం అవకాశంగా ఉంటుంది. కాబట్టి ఈ పాఠశాల యొక్క ఆశకి, ఆకాంక్షకి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you for organizing such a wonderful program.